హాయ్ అండి, పిల్లల కోసం అని చెప్పి హెల్తీగా అలాగని టైం పాస్ కోసం అని చెప్పేసి ఇలా స్నాక్ లాగా ప్రిపేర్ చేశాను అనమాట. అదేంటంటే సాయి పెసరపప్పు, కీరా దోసకాయ, క్యారెట్, టమోటా, కొంచెం అంటే కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం వేసిన పప్పు, ఇవన్నీ కలిపేసేసి కొంచెం ఉప్పు కారం అలా వేసేసి ఇలా సలాడ్ లాగాని లేకపోతే మిక్చర్ ఏదైనా అనుకోండి, మీ ఇష్టం. నేనైతే ఇలా ప్రిపేర్ చేసేసి ఇచ్చాను అనమాట. అన్ని కొంచెం హెల్తీగా ఉంటుంది, వాళ్ళకి ఇష్టంగానే ఉంటుందని చెప్పేసి. నేను ఇంకా పిల్లలు కాబట్టి కొంచెంగానే వేసాను కారం, మీ ఇష్టం, కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఆ తర్వాత నా దగ్గర మామిడి అల్లం లేదు అందుకని చెప్పేసి వెయ్యలేదు. అది కనుక ఉంటే ఇంకా సూపర్గా ఉంటుంది టేస్ట్. మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా వేసుకోండి. అలాగే మీది అమావాస్యకి పౌర్ణమికో కాకుండా వారానికి ఒకసారి చేసి పెట్టండి ఇలాగా. అంటే కీరా దోసకాయ ఉంటుంది, క్యారెట్ ఉంటుంది, టమోటా ఉంటుంది, వేసిన పప్పు అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి కదా, అందుకని హెల్తీ కదా అందుకని చెప్పేసి ఇంకా రాగాలనే వాళ్ళకి ఇలా కప్పులో పెట్టించేసేసరికి హ్యాపీగా తినేసాను అనమాట. అండ్ ఫైనల్గా ఇలా జ్యూస్ వస్తుంది కదా నిమ్మకాయది, అది చాలా బాగుంటుంది అనమాట. అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఇలా ట్రై చేయండి. బాయ్.